హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇవాళ వ్లాగ్ వచ్చేసి Half saree function vlog అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. Half saree ఫంక్షన్కి అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి. ఆ ఫంక్షన్ ఎవరిదంటే మా అత్తమ్మ ఉన్నారు కదా, వాళ్ళ చెల్లి మనవరాలదనమాట. అంటే మా చిన్నత్త మనవరాలి Half saree function. ఫైనల్గా ఇక్కడ మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. నేను పిల్లలైతే సపరేట్గా ఆటోలో అయితే వచ్చామండి. మా హస్బెండ్ అయితే తర్వాత వచ్చారనమాట. సో ఇంకా వెళ్ళగానే రోజ్ మిల్క్ అయితే ఇచ్చారు. నేనైతే ఎప్పుడు రోజ్ మిల్క్ తాగలేదండి, ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది. సో ఇంకా ఇక్కడైతే ఫంక్షన్ కోసం ఇలా డెకరేషన్ చేశారా. సో పిల్లల్ని అయితే కొన్ని పిక్స్ తీద్దామని పిలిస్తే ఇంకా మా పెద్ద పాప అయితే రాలేదనమాట. సో మా చిన్న పాప అయితే వచ్చింది. ఇంకా తనని ఫోజులు ఇమ్మంటే ఓ తెగ ఫోజులు అయితే ఇచ్చేస్తుంది. కొన్ని పిక్స్ అయితే తీసేసాను. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ చేసుకునే పాప అయితే వచ్చేసింది. ఇంకా తనని విష్ చేసేసి డైరెక్ట్గా లంచ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ చూడండి, లంచ్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ టూ చైర్స్ మాత్రమే ఉన్నాయండి. మా పిల్లలైతే ఇద్దరు నా పక్కనే కూర్చోవాలని ఒక్కటే గొడవ అనమాట. ఇంకా మా చిన్న పాప అయితే వేరే చైర్ తీసుకొచ్చి వేసుకొని నేను తినే ఆకులోనే తినింది. ఇంకా చెప్పిన మాట అస్సలు వినలేదండి తనైతే. ఇంకా మా చిన్న పాప సంగతి మీకు తెలిసిందే కదా. ఇంకా మొన్న మూవీకి వెళ్ళామండి. మూవీలో కూడా సేమ్ అనమాట. డబల్ డబల్ సీట్స్ అయితే బుక్ చేసాము. ఇద్దరు నా పక్కనే కూర్చోవాలని ఒక్కటే గొడవండి అక్కడైతే. అసలు మా ఇద్దరు పిల్లలైతే ఇంట్లో ఉన్నప్పుడైతే నా పక్కకు కూడా రారు. ఇంకెక్కడికైనా బయటకు వెళ్ళామంటే ఇద్దరు నా పక్కనే కూర్చోవాలని ఒకటే గొడవ అనమాట. ఇంకా అలా ఉంటుంది మా పిల్లలతో అయితే. ఇంకా పిల్లలంటే అంతే కదండి, అలానే ఉంటారు మోస్ట్లీ. సో ఫైనల్గా లంచ్ చేసేసి వచ్చేసామా. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఐస్ క్రీమే కదా. ఐస్ క్రీమ్ లేకపోతే అస్సలు బాగుండదు. సో ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నారు పిల్లలైతే. ఇంకా మా చిన్న పాపకైతే ఆల్రెడీ కోల్డ్ ఉందండి. ఇంక ఇక్కడ కూడా చెప్పిన మాట వినలేదనమాట, తింటూ ఉంది ఐస్ క్రీమ్ అయితే. ఇంకా నేను కూడా సైలెంట్గా ఉండిపోయాను ఫంక్షన్ కాబట్టి. ఇంకా ఇక్కడైతే లంచ్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక దగ్గర కూర్చొని సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. ఇక్కడ మా అక్క, బావ, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు వదినలు, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ ఇలా అందరూ కూర్చొని వాళ్ళ పిల్లలు చాలా చక్కగా కబుర్లు అయితే చెప్పుకుంటుంటారనమాట. చాలా బాగుంటుంది కదా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే. ఇంకా ఇక్కడైతే మా వనిత వదిన అనమాట, తిరుపతి నుండి అయితే వచ్చారు. పక్కన వచ్చి గాయత్రి పాప. ఈ పాప అయితే నా మ్యారేజ్కి ఇంత చిన్నగా ఉండింది, ఇప్పుడైతే నాకన్నా హైట్ ఉందన్నమాట.
సో, ఫైనల్‌గా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ గిఫ్ట్ తీసుకొని మేము కూడా ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడైతే వనిత వదిన వాళ్ళు తిరుపతి నుండి వచ్చారండి. సో, వాళ్ళు కూడా బయలుదేరుతూ ఉన్నారనమాట. ఆల్రెడీ ముందర ఇంకొక కారు మా రేఖా వదిన వాళ్ళ కారైతే బయలుదేరిపోయింది. ఇంకా ఇక్కడైతే మా బావ కారనమాట. ఇంకా ఇక్కడ నేను మా అత్తమ్మ అయితే ఆటోలో వెళ్దామని వెయిట్ చేస్తుంటే, ఇంకా మా బావ వచ్చేసి కార్‌లోనే రమ్మనైతే చెప్తూ ఉన్నారు. అక్- అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉన్నిందా, ఇక్కడ వీడియో పైన ఫోకస్ పోయిందనమాట. ఇంకా ఫైనల్‌గా మేము కూడా మా బావ కార్‌లో అయితే వచ్చేసాము. మా చిన్న పాప వచ్చేసి మా హస్బెండ్‌తో బైక్‌లో అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే బావ కార్‌లో అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూసారు కదా! మా మరిది సంతోష్ అనమాట. తినకైతే next month marriage. Marriage vlogs కూడా వచ్చేస్తాయి. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో, ఫైనల్‌గా ఇక్కడ చూసారు కదా! నేను మా అత్తమ్మ, మా పెద్దమ్మాయి, మా బావ కారులో అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా ఇదేనండి ఫంక్షన్ వ్లాగు. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.